తెలుగు ప్రజలందరికీ నమస్కారాలండి. తెలుగు ప్రజలందరికీ, ముఖ్యంగా జన సైనికులకి, వీర మహిళలకి, ఎవరైతే జనసేన పార్టీని ఆదరించి, అభిమానించి, ఓటేసి గెలిపించారో వారందరికీ శుభవార్త అండి. జనసేన పార్టీని గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా గుర్తించిన ఎలక్షన్ కమిషన్ అండి. ఎలక్షన్ కమిషన్ నుంచి ఈరోజు జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి లెటర్ వచ్చింది. ఆ జనసేన పార్టీని గుర్తింపు రాజకీయ పార్టీగా దేశంలో గుర్తిస్తూ దానికి గాజు గ్లాస్ గుర్తుని పర్మనెంట్గా కేటాయించారండి. ఇంతకుముందు వాళ్ళు అధికారికంగా జనసేన పార్టీ ఎక్కడ పోటీ అక్కడే ఇచ్చారు, మిగతా చోట గాజు గ్లాస్ గుర్తు వేరే వాళ్ళు కేటాయించేవాళ్ళు. అట్లా కాకుండా ఇక జనసేన పార్టీకే గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. జనసేన పార్టీదే గాజు గ్లాస్. ఇక ఆ గాజు గ్లాసుని ఏ ఇతర రాజకీయ పార్టీకి కానీ ఇండిపెండెంట్ కానీ ఎవరికి కూడా కేటాయించరు. ఇది మంచి శుభవార్త. ఇది మనం అందరం కూడా సంతోషంగా ఉండదగ్గ విషయం. ఈ విషయంలో ఎలక్షన్ కమిషన్కి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి కృషికి నేను సెల్యూట్ చేస్తున్నానండి. ఎందుకంటే నయవంచకుడు, కుట్రలకి కుతంత్రాలకి పెట్టిన పేరైన జగన్ రెడ్డి, విజయసాయి రెడ్డి లాంటి దుష్టులు, దుర్మార్గులు ఎన్నో కుట్రలు పన్నారండి. కోర్టులో కేసులు వేశారండి. ఒక్కొక్క ఎదవ, ప్రతి ఎదవ, వైసీపీ ఎదవ గాజు గ్లాస్ గుర్తేది, ముందు గుర్తింపు తెచ్చుకో, గుర్తులేని పార్టీ మీది, గుర్తుగా మీరు సాధించుకోలేరు, మీరేం పోటీ చేస్తారు, మీరేం ఏమంటారు దాన్ని, మీరేమి మాకు పోటీ ఇస్తారు, మీరు ముందు గుర్తు తెచ్చుకోండి, గుర్తులేని పార్టీ మీది, ఎన్ని రకాలుగా కారు కూతలు కూశారండి. అనకూడదు కానీ కారు కూతలు కూశారు. దానికి ఫలితం ఈరోజు మీరు చూశారు కదా. ఆ ప్రజలందరూ ముక్త కంఠంతో ఓటు గుద్ది, గాజు గ్లాసు గుర్తు ఓటు గుద్ది 21 అసెంబ్లీకి 21 అసెంబ్లీ ఇచ్చారు. 2 పార్లమెంట్ ఇచ్చారు. 100% స్ట్రైక్ చేసి గెలిచి భారతదేశంలోనే ఒక గొప్ప రాజకీయ పార్టీగా జనసేన పార్టీ అవతరించింది. దాని కారకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా జన సైనికులు, వీరమహిళలు. వారికి ఇంకోసారి సెల్యూట్ చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి యొక్క నీతి, నిజాయితీ, నిబద్ధత, ఆయన చేసిన కృషి వలన ఈ రోజున మన జనసేన పార్టీ గుర్తింపు వచ్చింది. ఈ యొక్క వైసీపీ వాళ్ళు ఎన్నో కుట్రలు కుతంత్రాలు పడినా, ఎన్ని పడినా కూడా వాళ్ళు ఎంత ఏడ్చి గీ పెట్టినా వారి యొక్క ఫలితం దక్కలేదు. వాళ్ళు చిత్తు చిత్తుగా ఓడిపోయారు. 11 సీట్లకు పరిమితం అయ్యారు. భగవంతుని కరుణతో ప్రజల యొక్క ప్రేమతో, ఆశీస్సులతో, జన సైనికులు, వీర మహిళల కృషితో ఈ విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారు ఇక గుర్తింపు పొందిన రాజకీయ పార్టీకి అధినాయకుడిగా మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను. ఈ ఈ ఈ యొక్క విజయం వెనుక పవన్ కళ్యాణ్ గారి కృషి ఎంతో ఉంది. వారి యొక్క నిశ్చలమైన అవిశ్వాసమైన నమ్మకం ఈ దీంట్లో కనిపిస్తుంది. ఆయన నమ్మకానికి ఇంకోసారి సెల్యూట్ చేస్తూ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ ప్రజలది, తెలుగు రాష్ట్రాల ప్రజలది, భారతదేశ ప్రజలది. ఇక నిర్విఘ్నంగా జనసేన పార్టీ ముందుకు దూసిపోతుంది. గాజు గ్లాసు గుర్తు ప్రపంచమంతా తెలిసేట్లు ఖచ్చితంగా తెలియజేస్తారని పవన్ కళ్యాణ్ గారి మీద విశ్వాసంతో ఉన్న నేను నమ్ముతున్నాను. జై జనసేన, జై హింద్.